హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది చూడండి, మనకి ఇక్కడ LED indicators ఉన్నాయి కదా. ఈ ఇండికేటర్స్ నేను ఇప్పుడు ఆన్ చేస్తాను చూడండి. చూడండి, మనకి ఇక్కడ మొత్తం మూడు ఇండికేటర్స్ ఉంటాయండి. ఇది పవర్ బటన్ ఇది అనమాట, పవర్ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఏదైతే మనకు కంటిన్యూ ఉంటుంది అనమాట. ఇది ఇది ఏంటంటే మనకు మిషన్ రన్ అయినప్పుడు ఈ ఇండికేటర్ ఉంటుంది. ఎప్పుడైతే మనకు మిషన్ బంద్ అయిపోతుందో మనకు ఈ ఇండికేటర్ వచ్చేస్తుంది అన్నమాట. ఇది చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది ఎప్పటికి పవర్ ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది. ఇదేంటంటే మనకు మిషన్ ఆన్లో ఉన్నప్పుడు ఉంటుంది. ఈ మిషన్ ఎప్పుడైతే మనకు ఫుల్ అయిపోతుందో బంద్ అవుతుంది కదా, అప్పుడు ఈ ఈ ఇండికేటర్ పోయి మనకు ఈ ఇక్కడ ఇండికేటర్ వస్తుంది అనమాట. ఇలా అది ఉంటుంది కదా. ఇది అందరికీ మన ఏంటంటే ఈ ఇండికేటర్స్ మనకు దీనికి పనిచేస్తున్నాయి అని అనుకుంటారు. కానీ మెయిన్ ఏంటంటే ఈ ఇండికేటర్స్ వల్ల మనము మనం ఒకవేళ కస్టమర్ కాడ ఏదైనా మిషన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఈ ఇండికేటర్స్ బట్టి మనము ఆ ప్రాబ్లం అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అది ఎలాగనేది నేను ఇప్పుడు చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చాలామంది ఏంటంటే మిషన్ ఆన్ కావడం కోసం ఆఫ్ కావడం కోసం ఇండికేటర్స్ ఉంటాయండి. మిషన్ ఆన్ అయిందంటే ఇది వస్తుంది, ఆఫ్ అయితే ఇది వస్తుంది, ఇదైతే మనకు లైట్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి వస్తుందని చాలామంది అనుకుంటారు కదా. కాదండి, ఈ మెయిన్ indicators దీనికి మనకు ఏ ప్రాబ్లం వచ్చింది, మనము ఒక కస్టమర్ ప్లేసులు లేకపోయినా కూడా మనము ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి, ఆ కస్టమర్ మనము ఈ లైట్స్ ఏమున్నాయి ఎలా ఉన్నాయని మనం ఫోన్ ద్వారా కనుక్కున్నప్పుడు ఏ ప్రాబ్లం ఏ పార్ట్స్ మనకు పోతుంది అనేది కూడా మనకు ఈ ఇండికేటర్ వల్ల తెలుస్తుంది. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు సింపుల్గా ఒక్కొక్క దాని గురించి మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ మనకు ఈ పవర్ ఇండికేటర్ ఉంది చూడండి. ఈ పవర్ మధ్యలో ఉంది కదా, ఈ పవర్ ఇండికేటర్ ఒకవేళ మనకు బంద్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ మనకు మిషన్ బంద్ అయిపోయింది, వాటర్ రావట్లే, కస్టమర్ మనకు కాల్ చేసిండు, మనకి మిషన్ రావట్లేదండి, మనకు ప్రాబ్లం ఉంది, మీరు రాండి అని ఫోన్ చేసిండు అనుకోండి, మీరు ఆ స్పేర్స్ ఏం తెచ్చుకోవాలనే దానికోసం మనం కస్టమర్కు ఫోన్ చే అడుగుతాం. ఏంది అడుగుతాం, ఫస్ట్ మనం ఈ లైట్ ఉందా అండి, పవర్ ఇండికేటర్ లైట్ ఉందా, ఏమేమి లైట్లు ఉన్నాయో చెప్పమండి మనం అడుగుతాం. ఫస్ట్ ఈ పవర్ ఇండికేటర్ లైటు మిషన్ ఆగిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నడుస్తలేదు, కానీ ఈ పవర్ ఇండికేటర్ ఉందా లేదా అని తెలిసింది అనుకోండి, ఒకవేళ పవర్ ఇండికేటర్ ఉంది అని తెలిసింది అనుకోండి, ఒకవేళ మనకు పవర్ ఇండికేటర్ ఉంది అని అన్నప్పుడు మనకేంది ఎస్ఎంపిఎస్ ప్రాబ్లం లేనట్టు మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇది పవర్ ఒకవేళ మనకు ప్రాబ్లము ఈ లైట్ లేదనుకోండి, ఎస్ఎంపిఎస్ మనకు ప్రాబ్లం ఉన్నట్టు. ఒకవేళ ఈ లైట్ ఉన్నదనుకోండి, ఎస్ఎంపిఎస్ మనకు ఓకే వర్కింగ్ ఉన్నట్టు అనమాట, ఎస్ఎంపిఎస్ ప్రాబ్లం ఏం లేదు అని. తర్వాత మనకు ఈ గ్రీన్ లైట్ ఉంది చూడండి, ఈ గ్రీన్ లైట్ ఒకవేళ మనకు ఉన్నదనుకోండి, కరెక్ట్గా ఉండి మనకు మిషన్ మనకు ఆ వాటర్ రావట్లేదు అనుకోండి, అప్పుడేంది ఇది మనకు ఫ్లోర్ స్విచ్ అనమాట. ఈ ఫ్లోర్ స్విచ్ మనకు కరెక్ట్ ఉన్నట్టు అనమాట. ఒకవేళ ఇది లైట్ రాలేదనుకోండి, మనకు ఇది ఒక్క లైట్ వచ్చింది, ఈ లైట్ రాలేదు, ఈ లైట్ రాలేదు, అప్పుడు మనకి ఏంది ప్రాబ్లము, ఫ్లోర్ స్విచ్ ప్రాబ్లం ఉంటుంది. ఫ్లోర్ స్విచ్ ఎప్పుడైతే మనకు అది ప్రాబ్లం అవుతుందో ఈ లైట్ వెళ్ళిపోతుంది అనమాట.
ఇప్పుడు తర్వాత మనకు ఈ రెండు లైట్లు ఉన్నాయి అనుకోండి, ఆ రెడ్ లైట్ వస్తుంది ప్లస్ ఆ గ్రీన్ లైట్ వస్తుంది, కానీ మిషన్ మాత్రం ఆన్ కావట్లేదు. అప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉన్నట్టు? ఆ మోటార్ ప్రాబ్లం ఉన్నట్టు. ఎందుకంటే ఆ ఫ్లోర్ స్విచ్ ఆన్ అయింది, ఆ ఎస్వి బాగానే ఉంది కాబట్టి మనకు మిషన్ సౌండ్ రావట్లేదు. అప్పుడు మనకు ప్రాబ్లం ఏముంటుంది? మెయిన్గా ఆ మోటార్ అనేది ప్రాబ్లం ఉంటుంది. ఇలా మనకు ఆ ఇండికేటర్స్ని బట్టి మనకు ఆ మిషన్లో ఏ ప్రాబ్లం వచ్చింది అనేది మనం ఆ మిషన్ ఓపెన్ చేయకుండా ఈజీగా అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చండి. ఇది ఓన్లీ ఆ ఇండికేటర్స్ మనకు ఆ మిషన్ ఆన్ ఆఫ్ గురించే కాకుండా ఆ ఇండికేటర్ని బట్టి మనకు మిషన్లు మనము మనము కస్టమర్ ప్లేస్ లేకపోయినా కూడా మనం బయట ఉండి మనము ఏముంది అనేది ఈజీగా ఇలా మనం తెలుసుకోవచ్చండి. ఇదండి మన ఇండికేటర్స్ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.